Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో బండి మీద దొరికే వేడి వేడి బఠానీ చాట్ తిని ఉంటారు కదా, అది ఇంట్లోనే ఈజీగా చేయించండి. అందులోనూ వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా తింటే ఎంత బాగుంటుందో కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేయాలో వీడియో చూసేద్దామా? అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇండి ఫ్రెండ్స్. ఇది చేయడం చాలా ఈజీ అండి. దీనికోసం నేను ముందుగా బఠానీ తీసుకున్నాను. మామూలుగా దీనికి వైట్ కలర్ బఠానీ వాడతారు, నాకు అది దొరకని దానికి నేను గ్రీన్ కలర్ బఠానీ వాడుతున్నానండి. బఠానీని నీట్గా కడిగి క్లీన్ చేసుకోవాలి. ఇలా కడిగేసిన బఠానీ కనీసం ఒక 8 గంటల సేపైనా నానాలండి. అప్పుడే మనకి బఠానీ చాట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి నీళ్ళు అనేది వేసి 8 గంటల సేపు నానబెట్టాలండి. 8 గంటల తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి, బఠానీ అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కడిగి క్లీన్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకోవాలండి బఠానీని. దీంతోపాటు ఆలుగడ్డలను కూడా సగంగా కట్ చేసుకుని, ఇవైతే 3 ఉంటాయండి. వీటికి సరిపడా నీళ్ళు అనేది వేసి రుచికి సరిపడా ఉప్పు అన్నది కొంచెంగానే వేసుకోండి, మళ్ళీ వేయాల్సి వస్తుంది. దీన్ని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి, ఇవి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఆలుగడ్డల్ని సపరేట్గా వాటి మీద ఉన్న పొట్టు మొత్తం తీసేయాలి. బఠానీ అన్నది చూడండి, ఇలా ప్రెస్ చేస్తే అంత సాఫ్ట్గా ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని సగంగా తీస్తున్నానండి. మేము కాస్త బఠానీ ఎక్కువ తింటాం కాబట్టి సపరేట్గా కాస్త ఎక్కువే తీసానండి. కొంచెమే కొంచెం అన్నది మీకు వీలైతే మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో ఇలా ఎనిపినా సరిపోతుంది. మీకు ఇలా పప్పు గుత్తితో ఎనపడానికి కష్టంగా ఉంటే మిక్సీ పట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం ఉడికించాం కదా బఠానీ నీళ్ళు, అది కూడా యాడ్ చేసుకోవాలి. సపరేట్గా తీసుకున్నాం కదా బఠానీ, అది కూడా యాడ్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని ఉడికించాం కదా, దాని మీద పొట్టంతా తీసి ఇలా మెత్తగా ఇది చేసుకొని వేసుకోవాలండి. వీటికి కావాలంటే ఇంకా కాస్త నీళ్ళు అనేది యాడ్ చేసి రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు, కొత్తిమీర, కొంచెం అల్లం, వెల్లుల్లి, వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత నూనె వేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టాం కదా మసాలా, అది వేసుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, చాట్ మసాలా ఒక పావు టేబుల్ స్పూన్, వీటన్నిటిని వేసి బాగా వేయించుకోవాలండి. ఈ మసాలా అన్నది నూనె సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. కనీసం ఒక 2 నిమిషాలు పడుతుందండి. అంతవరకు మనం స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నూనె అన్నది సపరేట్ అయింది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం బఠానీ ఉర్లగడ్డ ఉడికించాం కదా, ఆ నీళ్ళని మొత్తం నీళ్ళతో సహా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం బఠానీ ఉడికించేటప్పుడు ఉప్పు అన్నది యాడ్ చేసాం కదండి, కాబట్టి ఇప్పుడు ఉప్పు అన్నది కాస్త చూసి వేసుకోండి ఫ్రెండ్స్.
దీన్ని అయితే ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకా దీన్ని ఉడికించాల్సిన అవసరం లేదు. దీంతో పాటు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నేను పూరీల్ని గోలించి పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇది రెడీమేడ్ పూరీలు దొరుకుతాయి కదా, పానీపూరి అన్నది, అది తెచ్చి గోలిచ్చానండి. అలానే కార్న్ఫ్లెక్స్ కూడా వేయించి పెట్టుకున్నాను. ఇలా ఒక ప్లేట్లో పూరీలన్నీ స్మాష్ చేసి పెట్టుకోవాలండి. వీటితో పాటు మనం బఠానీ ఉడికించాం కదా, దాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. ఇది పూర్తిగా చల్లగా అయిపోతే మళ్ళీ వేడి చేసి కూడా మనం తినచ్చు. ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ దీనిపైన వేసుకొని కాస్త ఉల్లిపాయలు, మీకు ఇష్టమైతే టమోటా కూడా వేసుకోవచ్చండి, లేదంటే లేదు. కొంచెం కొత్తిమీర, వీటితో పాటు నిమ్మరసాన్ని కొంచెం పిండుకుంటే మన బఠానీ చాట్ అన్నది రెడీ అయిపోయినట్లే. బండి మీద దొరికే బఠానీ చాట్ ఇప్పుడు మన ఇంట్లోనేనండి, ఈజీగా చేయొచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, Teja kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక లైక్ ఇన్ ఫ్రెండ్స్.